RamcharanUpasana Tollywoodలోనే one of the cutest couple. College డేస్లో ప్రేమించుకుని పెద్దల అంగీకారంతో వివాహమాడారు. ఈ సంవత్సరం పన్నంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది ఉపాసన. పాప పేరు క్లింకార. ప్రస్తుతానికి పాప ఫేస్ కనిపించకుండా పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రీసెంట్గా ఈ జంట అల్లు అర్జున్ గారు హోస్ట్ చేసిన క్రిస్మస్ పార్టీలో సందడి చేశారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఉపాసన తమ క్రిస్మస్ సెలబ్రేషన్ పార్టీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని అయితే షేర్ చేసుకున్నారు. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ పార్టీలో కొత్త జంట వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి కూడా సందడి చేశారు. రీసెంట్గానే వీరు తమ హనీమూన్ వెకేషన్ నుంచి తిరిగి వచ్చినట్టుగా తెలుస్తోంది. అలాగే మెగా ఫ్యామిలీ కజిన్స్ అంతా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా కలుసుకున్నారు. వైష్ణవ్ తేజ్, సాయిధరమ్ తేజ్, ఉపాసన, సుష్మిత కొణిదెల, శ్రీజ కొణిదెల, అల్లు శిరీష్, అల్లు బాబీ అతని భార్య, అలాగే రామ్ చరణ్, నిహారిక కొణిదెల ఇలా ప్రతి ఒక్కరూ ఈ పార్టీకి అటెండ్ అయ్యారు. మరి వీరి క్రిస్మస్ సెలబ్రేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి.